అచ్యుతాపురంలో జరిగిన వారాహి విజయభేరి యాత్రలో మరోమారు సూపర్ సిక్స్ ఉమ్మడి కూటమి మేనిఫెస్టోను పవన్ కళ్యాణ్ చదివి వినిపించారు. అంతేకాకుండా మత్స్యకారులకు, సెజ్ ఉపాధి నిర్వాసితులకు, పోలవరం కాలువ బాధితులకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ.
నోటిఫికేషన్ విడుదల చేస్తాం. ఈ ఐదు సంవత్సరాల్లో యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు. జగన్ కూడా అంటున్నాడు లక్ష రెండున్నర లక్షల ఉద్యోగాలు ఇచ్చామని. లక్ష డెబ్బై వేల ఉద్యోగాలు తీసి రెండున్నర లక్షల ఉద్యోగాలు ఇచ్చాడంట. ఈ కథ ఒకసారి మీరు చూడండి, వినండి. అలాగే ప్రతి రైతుకి ఏటా ఇరవై వేలు, ప్రతి మహిళకి నెలకి పదిహేను వందల రూపాయలు, ప్రతి ఇంటికి ప్రతి మహిళకి ఏడాదికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్స్. ముఖ్యంగా ఇది జనసేన ప్రతిపాదించింది. మీకు స్కిల్ డెవలప్మెంట్ ఉంటే పెట్టుబడి ఉండదు. పెట్టుబడి కావాలి అంటే పది మందికి ఉపాధి అవకాశం ఇచ్చే యువత ఉంటే వారి కోసం పది లక్షలు మీకు ప్రాజెక్ట్ వ్యయంలో సబ్సిడీ ఇచ్చే విధంగా, పెట్టుబడి పెట్టే విధంగా మేము ఈ కూటమి ప్రభుత్వం బాధ్యత తీసుకుంటున్నాం. ఉత్తరాంధ్రకు సంబంధించి మనకి ప్రత్యేకించి ఈ ప్రాంతం తాలూకు అభివృద్ధి ఉద్యోగమైన ఎంప్లాయ్మెంట్ జోన్లు ఏర్పాటు చేస్తాం చెప్తా ఉన్నాం. కూటమి తరపు నుంచి నిన్న మేనిఫెస్టోలో పెట్టాం. ముఖ్యంగా మత్స్యకారులకి మీకు హాలిడే అప్పుడు మీకు ఇరవై వేల రూపాయలు అందజేస్తాం. అలాగే పూడిమడకలో ఫిషింగ్ హార్బర్ ని పూడిమడకలో ఫిషింగ్ హార్బర్ ని తీసుకురావడానికి ప్రత్యేకంగా సీఎం రమేష్ గారు, మన సుందరపు విజయ్ కుమార్ గారు కృషి చేస్తారు. కోసం విలువైన పంట భూములు కోల్పోయారు. దాదాపు నాలుగు వేల ఎకరాలని రైతుల నుంచి సేకరించారు. వారికి ఇరవై ఆరు గ్రామాల నుంచి ఈ సెస్ల కోసం దానాదత్తం చేశారు. వారికి ఇవ్వాల్సిన హామీలు పూర్తి చేయలేదు. మాట ఇచ్చాను, నిన్న మాట ఇచ్చా. పోలవరం నిర్వాసితుల కోసం ఎలా నిలబడ్డామో, నేను పాలిటిక్స్ కి వచ్చిందే ఎస్సీజెడ్లు అడ్డగోలుగా మనకి రాజశేఖర రెడ్డి గారు కొన్ని ఇచ్చారు. ఉదాహరణకి మనకి అచ్యుతాపురంలో ఎస్సీజెడ్లు వచ్చినాయి, పరిశ్రమలు వచ్చినాయి. కొన్ని చోట్ల భూములు తీసేస్తున్నారు కానీ పరిశ్రమలు రాలా, రైతులు నష్టపోయారు. ఆ రైతుల తరపున మీ గొంతు, మీ కష్టాన్ని నేను పవన్ కళ్యాణ్ అనే నేను మీకు అసెంబ్లీలో సుందరపు విజయ్ కుమార్ గారితో పాటు నేను మీ గళం వినిపిస్తాను, మీకు అండగా నిలబడతాం.
వస్తా. మన ఎస్సీజెడ్ లో మీకు అన్యాయం జరిగితే నేను వస్తా. నేను మీరు మాట ఇస్తున్నాను ఈ రోజున మీకు సుందరపు విజయ్ కుమార్ని, మన సీఎం రమేష్ గారిని భారీ మెజారిటీతో గెలిపించండి. బాధ్యతలు మేము తీసుకుంటాం.